Ya, itu Saya minum. Itu kan. September. போஸ் எ போலஸ் காவ எது ஆயோ பண்ண

దాదాపు రెండు మంది ఉన్నారు అందరూ కూలి పని చేస్తారా పని చేస్తారు ఇదే మరి ఊర్లో అక్కడక్కడ ఉన్నారా ఇక్కడ బజార్ వచ్చి ఇది వచ్చి మొదలు మొత్తం గడపాలి రెండవది శ్రేస్ గారి ఇప్పుడు మంచి చెడ్డ మొత్తం ఇంకా ఇల్లు మొత్తం పడిపోతుందయ్యా ఇంటికి సంగతయ్యా అని అంటే ఇదంతా ఇంకా అయ్యగారు ఇల్లు కట్టిస్తారు గాని మీరు ఏ విధంగా పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారు మీరు ముగ్గురున్నారు నువ్వేం పని చేస్తావు కూలి పని చేస్తావుతా ఎంత వస్తుంది కూరగాయలంకి దినానికి మీరేం చేస్తారు రైతులకి మందులు పడతాను పాదా ఉంటాను వానికి పిల్లలు కూడా తెల్లరు

నాకే రైతు అవునమ్మా ఇప్పుడు ఇది ముగ్గురికి వస్తుంది ఎంత అవుతుంది మీకు ఖర్చులు హాస్పిటల్కి హాస్పిటల్కి ఐదు నేను నాకు అవుతుంది ఆయనకేమో ఆరు నేల అందుకని పిల్లలు చిన్నపిల్లల నుంచి ఎక్కడ ఏ హాస్పిటల్ తీసుకున్నా రెడ్డి మంగళకి చూస్తాడు ప్రైవేట్ హాస్పిటల్ దీనికంటే మంగళగిరిలో ఎయిమ్స్ ఉంది కదమ్మా సార్ అక్కడ తిరగాలని చెప్పి మరి మాకు మా అని చెప్పి మా అని చెప్పేసి పిల్లలకు కూడా అమ్మాయి ఏం చేస్తుంది అమ్మాయి కూడా అమ్మాయి చాలా స్ట్రాంగ్

Nice. Okay. Please, yeah. the camera can jump back, please, thank you. Sorry. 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 కొంచెం ఇట్లా సార్ కొన్ని రోజు గమేష్ సార్ ఇప్పుడు పేదవాడి కోసమే మనకి పిలిచే డిస్సి అదే మరిగా మీకు ఇల్లు లేదు

ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా మీరు సిఆర్డిఏ మీరు కలిసి ఏరియాలో ఉండే వాళ్ళకి ఇంట్లో ఇలాంటి వాళ్ళకి కొంతమంది పట్టుకోవాలి కూడా కట్టిద్దాం పట్టుకోవాలి మనకి డీటెయిల్స్ ఏంటంటే

రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకో అవన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తా ఉంటాం గవర్నమెంట్ కూడా కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు సంవత్సరానికి ఒక పద్ధతి ప్రకారం చేసి ఎప్పుడు పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా అవస్థపడి వర్షానికి కొలాలు చేశారు సార్ కొలాలు చేసి అవన్నీ అప్పులు పాలయ్యాడు అప్పులు పాలయ్యాక ఇప్పుడు దాకా తీర్చాము అయిపోయింది మీకు ఇల్లు వేసుకుందామని అనుకుంటే మా ఇక్కడ ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే నేను అది నేనేమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది మీ ఆలోచన రైట్ గా రాంగ్ ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు అనుకోండి కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు పోలీస్ అనుకున్నాడు వీడు లాయర్ కావాలనుకున్నాడు ఇవి రెండో అయితే ఇంకొక ఐదేళ్లలో పదేళ్లలో వీడిద్దరు బాగా చదువుకున్నారనుకోండి ఉద్యోగాలు వచ్చాయనుకోండి వాళ్ళ జీవితాలు స్థిరపడితే మిమ్మల్ని కూడా చూసుకోగలుగుతారు అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారతాయి మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది మీకు హాస్పిటల్కి ఐదు వేలు ఖర్చు పెడతామంటారు మూడు నాలుగు వేలు ఎయిమ్స్ పోయారు అనుకోండి అక్కడ అక్కడితే కాదు దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నాను పెద్ద పెద్ద చదువుకునే వాళ్ళు ఉన్నారు పేదవాళ్ళు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికం చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపించకూడదు మీ ఇంటి పక్క ఆయన ఒక ఆయన ఉండాలి పెద్ద ఇల్లు మీరు ఇక్కడే ఉన్నారు వాళ్ళు చిన్నప్పుడు మీ మార్గమే ఉన్నారు కొంచెం ముందున్నారు వాళ్ళు ముందుకు పోతున్నారు మీరు ఇక్కడే ఉండిపోతున్నారు కారణం మీ ఆలోచన విధానం కదా ఈ పొలం చాకి చేసి పొలాల్లో ఇది చేసి అంతలోకి అల్లుడు చనిపోయి ఆ పిల్లల్ని మీరే కాకుండా మీ కులంలో అందరికీ బాధలు ఉన్నాయి కదా అటు ఇటు అందరికి ఉన్నాయా అటు ఇటు ఉన్నాయి కదా ఈ ఊర్లో రెడ్డీస్ ఉన్నారు లేకపోతే వేరే ఏ ఏ కులాలు ఉన్నారు ఈ ఊర్లో రెడ్లు కమ్మూరు యాదవులు సాకులంబడులు ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా కమ్మోళ్ళు బాగున్నారు కదా తర్వాత యాదవరు బాగున్నారు కదా బాగోలేదు ఎవరు మీరే కదా ఎందుకు కారణం ఏంటి కాదమ్మా మీ ఆలోచన నేను అందుకే మీలో మార్పు తీసుకురావు వాళ్ళ మారిగా మీరు ఆలోచించాలి ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు కానీ వాళ్ళకు జీవితంలో ఆస్తులు వచ్చాయి వాళ్ళ తండ్రి తాతో ఒక ఎకరా రెండు ఎకరాలు ఐదు ఎకరాలు భూమి ఇచ్చాడు మీకు అవి లేవు కానీ మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒక్కసారి పిల్లల్ని బాగా అనుకో మీ జీవితం మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా ఏదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మరికి పుడతారు ఇదే మరి చనిపోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం లేకపోతే వాళ్ళు కూడా చదువుకోరు చదువుకోకుండా పూరి పని పోతారు దాంతో మేము మరి వాళ్ళు ఉండిపోతారు అందుకనే ఇల్లు కూడా అట్టాగే ఉంచుకొని పిల్లగాడికి ఆ పిల్లలకి అది మాకు తెలియచే పోయిన రోజు పోతాగా పోరా పిల్లలు కూడా అన్ని పిల్లలు చదివించుకొని చదివించేది తరువాత మంచి పని చేశాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఏంటో మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా చేయాలని ఆలోచిస్తున్నావు ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్ నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు ఉండాలి కదా నువ్వేంటరా సెవెంత్ క్లాస్ లో కామన్ ఎగ్జామ్ అయింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మార్క్ ఎయిట్ ఎయిటీ ఎన్ని హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి నీకంటే ఎక్కువ వచ్చింది ఎవరు వాళ్ళు ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రావు కష్టపడతాను కదా నీకోసమే కదా కూలి పని చేసి చదివిస్తా కదా నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా ఓకే చదువుకోండి బాగా మీకు వస్తారు నేను అన్ని ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి దేవాలి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీ కుటుంబం ఉంటారు రాబోయించేద్దా సరేనా ఇన్ని మిట్ గేట్ చేస్తాను నేను చెప్తాంగా లేకపోతుందండి మీరు ఎమ్మెల్యే ఉన్నాడు మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే మళ్ళీ ఏంటి మొదలు దాపని పని చేయద్దండి ఆ పని చేయకూడదు చేయకూడదు ఇక్కడ అందరు రండి ట్రెండ్స్ అందరూ రండి ఫ్యామిలీ అంతా అమ్మ కనబడుతుంది అయ్యా వినొచ్చు వినొచ్చు

కొద్ది అన్న మా పరిస్థితులు బాగా వాటికి అయినా మా మా ఇది చూస్తాడు కూడా రైతులు టీవీలు అవి అందరూ కొద్దిగా ఇచ్చింది ఆ సరితే లేదమ్మా మా పరిస్థితి లేదు చంద్రబాబు దేవతయ్య వల్ల వచ్చేస్తాడు మంచి వాళ్ళు ఒకరు ఎప్పటికప్పుడు ఆలోచనలు ఇస్తే పిల్లలు చదువు విషయంలో మీరు కూడా ఆలోచించుకొని ఏది మంచిదైతే మంచి నిర్ణయాలు ఇస్తే కూడా అమలు చేస్తారా మీరు చేస్తే పది రూపాయలు సంపాదించడానికి నేను కొత్త ఆలోచన చేస్తున్నాను అది కూడా చూస్తాను నేను మీ ఆలో ఏంటంటే మీకు ఆదాయం పెరగాలి ఖర్చు తగ్గాలి మీ జీవితాలు బాగుండాలి பலேசி ஜப்பாடு அந்த அது ఎంత అప్పైంది పొలాలు చేసి మొత్తం పది ఎకరాలు మాగాడి కానీ ఉండి కానీ పది ఎకరాలు వేసాను ఇంకా మాగాడే ఏ పంట వేసావు ఉడిపాయలు వేసాను మాగా వేసా పది ఎకరాలు దాకపోతే పంట పండిన తర్వాత మాగాడి వాళ్ళు గడిచి ఆగండిపోయింది పోయింది ఉల్పాయితే బాకీ బాకీ అక్కడే తీసుకుంటా వచ్చాను ఎంత అయింది అవుతుంది లక్షలైంది అప్పుడు Yeni bir चलायचे आहे. उद्याचं नाईरा केक கட்ட சார் பூர்ச்சி பெட்டேசம் அப்போ பெட்டேன் சார்